2025 కుంభమేళాలో గంగా స్నానం చేసే ముందు పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. ఇక 2025 హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్కర కాలానికి అంటే 12 ఏళ్లకు ఒకసారి మహా కుంభమేళ నిర్వహిస్తారు. ఈ మహా కుంభమేళాను పూర్ణ కుంభం అని కూడా అంటారు. ఈ కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తులు, సాధువులు హాజరవుతారు. మన దేశంలో ప్రయాగ్ రాజ్తో పాటు హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లోను కుంభమేళా నిర్వహిస్తారు. అయితే వీటన్నింటిలో ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో నిర్వహించే కుంభమేళాకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రయాగ్రాజ్లోనే గంగా, యమున, కనిపించని సరస్వతి నదుల సంగమం జరుగుతుంది. దీన్నే త్రివేణి సంగమం అని పిలుస్తారు. మహాకుంభమేళా గంగా నదిలో స్నానం చేయడం వల్ల ఖచ్చితంగా మోక్షం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, సకల పాపాలన్నీ తొలగిపోతాయనే విశ్వాసంతో కోట్లాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి తరలివస్తారు. ఈ కుంభమేళా కార్యక్రమం జనవరి 13వ తేదీ నుంచి దాదాపు నెల రోజుల పాటు అంటే ఫిబ్రవరి 26వ తేదీ వరకు సాగుతుంది. ఈ సందర్భంగా మహాకుంభమేళాలో గంగా స్నానం ప్రాధాన్యత ఏమిటి, గంగా నదిలో స్నానం చేయడానికి ముందు ఏ ఏ నియమాలు పాటించాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదనే వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మహాకుంభం ప్రాముఖ్యత కేవలం మతపరమైన ఆచారాలకే కాదు, ఇది ఆధ్యాత్మిక జ్ఞానం, సామాజిక సామరస్యానికి ముఖ్యమైన వేదిక. కుంభమేళా భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుంది. అంతేకాదు, జీవితంలో లోతైన రహస్యాలను అర్థం చేసుకునే అవకాశాన్ని కూడా ఇస్తుంది. అందుకే మహాకుంభమేళాలో గంగా స్నానం చేసే భక్తులందరూ తప్పనిసరిగా మత సాంప్రదాయాలను, నియమాలను పాటించాలి. ఈ పవిత్రమైన అవకాశాన్ని అందరూ పూర్తిగా సద్వినియోగం చేసుకొని ఈ పుణ్యకార్యంలో భాగస్వాములు అవ్వండి. ఇక మహాకుంభమేళాలో గంగా నదిలో కేవలం స్నానం మాత్రమే కాదు, సంయమనం, భక్తి, మతపరమైన నియమాలను పాటించడం తప్పనిసరి. అందుకే మహాకుంభమేళా సమయంలో గంగా స్నానం చేసే ప్రతి ఒక్కరూ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో వారు అనేక ప్రయోజనాలు పొందుతారని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఎలాంటి ఆటంకాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మహాకుంభమేళా సమయంలో చేసే గంగా స్నానానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మహాకుంభం సమయంలో కనీసం 5 సార్లైన గంగలో మునగాలి. అనంతరం స్నానం చేయాలి. లేదంటే మీరు చేసిన స్నానం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఇక మహాకుంభమేళాలో స్నానం చేసే ముందు ఈ విషయాలను గుర్తుంచుకోండి. ఎవరైనా సరే సాధువులు స్నానం చేసే సమయంలో వారి ఎదుట స్నానం చేయకూడదు. ఎందుకంటే కుంభమేళా సమయంలో స్నానానికి సాధువులు, ఋషులు స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. పొరపాటున ఎవరైనా సాధువులు చేసే సమయంలో స్నానం చేస్తే మీకు పుణ్యానికి బదులుగా పాపాలు ఎదురవుతాయి.
ఇక దాన ధర్మాలు. మహాకుంభమేళకు వచ్చే భక్తులు ఈ తేదీలను గుర్తుంచుకోవాలి. ఈ ప్రత్యేక తేదీలోనే ప్రధాన స్నానోత్సవాలు జరుగుతాయి. ముందుగా ప్రధాన స్నానోత్సవం పుష్య పూర్ణిమ అంటే 13/1/2025 సోమవారం, మకర సంక్రాంతి 14/1/2025 మంగళవారం పవిత్ర స్నానం, మౌని అమావాస్య 29/1/2025 బుధవారం, పంచమి 3/2/2025 సోమవారం, మాఘ పూర్ణిమ 12/2/2025 బుధవారం, మహాశివరాత్రి 26/2/2025 బుధవారం. మహా కుంభమేళా సందర్భంగా పవిత్రమైన స్నానం చేయడమే కాదు, మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్లు దాన ధర్మాలు కూడా చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.